ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, నందమూరి తారక రాముడి అంశాన గదిలినాడో, ప్రజలే తన ప్రాణమయ్యి జనబంధమవుతున్నాడో, మన నారా లోకేశన్న కదిలి వస్తున్నాడో.
ఏంటి ఈ రెడ్ బుక్ తో ఏం చేయాలనుకుంటున్నారు? భయపెట్టాలనుకుంటున్నారా? ఇది నా సూటి ప్రశ్న.
ఏ అధికారులైతే చట్టాన్ని ఉల్లంఘించి ప్రజల్ని, కార్యకర్తల్ని, నాయకుల్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళు నేను వదిలిపెట్టాను. నేను వాళ్ళ పేరు మర్చిపోకూడదు కనుక ఎర్ర బుక్లో రాశా. అది కక్ష సాధింపు ఎలా అవుతుంది? సో ఎవరు తప్పు చేశారో వాళ్ళ పేరు రాసుకున్నా.
దీన్ని ప్రజలు స్వాగతిస్తారని మీరు అనుకుంటున్నారా?
మే పదమూడున చూస్తారు కదా
నిరంతరం జనహితాన్ని గోరే యువకెరటం ఇతడు, ప్రజలందరి హక్కుల కోసం ఉద్యమ దిక్కై కదిలిండు. త్యాగ
మేము వ్యాపారాలు చేద్దాం అనే మా కల కలగానే మిగిలిపోయింది. కాబట్టి రేపు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలోకి వస్తే, అధికారంలోకి వస్తే బీసీ కార్పొరేషన్ కి సంబంధించిన నిధులు యథావిధిగా కేటాయించి మమ్మల్ని వ్యాపారులుగా ప్రోత్సహిస్తారా?
అన్నా, ఉపకులాల వారిగా కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు. కానీ ఆ కార్పొరేషన్ నిధులు కేటాయించాల. కనీసం ఆ కార్పొరేషన్ చైర్పర్సన్కి ఆఫీస్ లేదు, కూర్చున్న కుర్చీ లేదు, సంతకం పెట్టడానికి టేబుల్ కూడా ఇవ్వలేదు ఈ ప్రభుత్వం. ఒక్క రూపాయి నిధులు కూడా ఇవ్వలేదు. నేను పాదయాత్రలో చాలా స్పష్టమైన హామీ ఇచ్చా. దామాషా ప్రకారం ఉపకులాల వారిగా కార్పొరేషన్ నిధులు కేటాయిస్తాం. ఆ నిధుల్ని బడుగు బలహీన వర్గాల్ని పేదరికం నుంచి బయటికి తీసుకొచ్చే లక్ష్యంతో మేము ఖర్చు పెడతాము.
ప్రజలే తన ప్రాణమయ్యి జనబంధమవుతున్నాడో, మన నారా లోకేశన్న కదిలి వస్తున్నాడో, మన నారా లోకేశన్న కదిలి వస్తున్నాడో.